హాయ్ అండి, అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నా. ఈరోజు ఇంకో కథతో మీ ముందుకు వచ్చేసాను అనమాట. కథ పేరు ఏంటంటే మహాలక్ష్మి వ్రతం మరియు లక్ష్మీ పూజ కథ. మహాలక్ష్మి వ్రతం హిందూ సంప్రదాయాల్లో ఎంతో పవిత్రమైన వ్రతంగా భావిస్తారు. ఈ వ్రతం ముఖ్యంగా శ్రావణ మాసంలోని శుక్రవారం లేదా అశ్వయుజ మాసంలోని శుక్లపక్ష అష్టమి రోజున చేయడం విశేష ఫలితాలను ఇస్తుంది. ఇది సౌభాగ్యం, ఐశ్వర్యం, ధన ధాన్యం, కుటుంబ సమృద్ధిని కలిగించే పవిత్రమైన పూజ ప్రసిద్ధి. మహాలక్ష్మి వ్రతం. పూర్వం ఒక రాజు తన రాజ్యంలో ధర్మబద్ధంగా పాలన చేసేవాడు. కానీ కొన్ని సంవత్సరాలుగా అతని రాజ్యంలో దుర్భిక్షం మరియు పేదరికం వ్యాపించాయి. ప్రజలు ఆకలితో అలమటించసాగారు. రాజు ఎన్నో యాగాలు, హోమాలు చేసినా ఫలితం కనిపించలేదు. ఒకరోజు రాజుకు తపస్సు చేస్తున్న మహర్షి దర్శనమిచ్చి, రాజా, నీ రాజ్యంలో మహాలక్ష్మి కటాక్షం తగ్గిపోవటంతోనే పేదరికం పెరిగింది. నువ్వు మహాలక్ష్మి వ్రతాన్ని ఆచరించు, అప్పుడు సంపద, శాంతి తిరిగి వస్తాయని చెప్పాడు. రాజు మహర్షి సూచిస్తున్న విధంగా మహాలక్ష్మి వ్రతాన్ని శ్రద్ధగా ఆచరించాడు. శుక్రవారం ఉపవాసం పాటించాడు. లక్ష్మీదేవికి కుంకుమ, పసుపు, పుష్పాలు, కొబ్బరికాయ మరియు నైవేద్యం సమర్పించాడు. దీపారాధన, లక్ష్మీ అష్టోత్తర శతనామావళి, లక్ష్మీ సహస్రనామం పారాయణం చేశాడు. ఆ రోజు ఆరాధన చేసిన తర్వాత బ్రాహ్మణులకు దానం చేసి పేదలకు అన్నదానం చేశాడు. ఆ వ్రతం పూర్తి చేసిన తర్వాత రాజ్యం మళ్ళీ ఐశ్వర్యంగా మారింది. వర్షాలు కురిశాయి, పంటలు పండాయి, ప్రజలు సంతోషంగా జీవించసాగారు. రాజు సుఖశాంతాలు సుఖ సంతోషాలతో పాలన కొనసాగించాడు. వ్రత విధానం: ఉపవాసం. శుక్రవారం లక్ష్మీదేవికి ఉపవాసం చేయడం శ్రేష్టం. స్నానం శుద్ధి. శుభ్రంగా స్నానం చేసి పూజ సామాగ్రిని సిద్ధం చేసుకోవాలి. పూజ స్థలం కలశాన్ని, కుంభాన్ని ఏర్పాటు చేసి కుంకుమ, పసుపు, పుష్పాలతో అల అలంకరించాలి. దీపారాధన. తొమ్మిది గులాబీ పుష్పాలతో లేదా తొమ్మిది చిన్న దీపాలతో లక్ష్మీదేవిని ఆరాధించాలి. సహస్రనామ పారాయణ. లక్ష్మీ సహస్రనామావళి లేదా అష్టోత్తర శతనామావళి చదవాలి. నైవేద్యం: పాయసం, లడ్డు లేదా పాలు, మడతపూరి సమర్పించాలి. వ్రతకథ శ్రవణం. మహాలక్ష్మి వ్రత కథ వినాలి. అన్నదానం. పూజ అనంతరం పేదలకు అన్నదానాన్ని చేయడం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది.
కుటుంబం ఐశ్వర్యంగా ధన ధాన్య సమృద్ధిగా ఉంటుంది. వ్యాపారం, ఉద్యోగాల్లో అభివృద్ధి కలుగుతుంది. కుటుంబాల్లో కలహాలు తొలగి సంతోషం వస్తుంది. సకల మంగళాలు కలుగుతాయి. చూసారా అండి? కథ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకొని లైక్ ఇవ్వండి. కథ నచ్చినట్టయితే ఇంకో కథతో మీ ముందుకు వస్తానన్నమాట. ఓకే అండి, మరో మినీ బ్లాగ్లో కలుద్దాం. బాయ్.